ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం గాణగాపురంలో ఉన్నటువంటి శ్రీ దత్తక్షేత్రం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపమైన దత్తాత్రేయునికి దేశంలో అనేక ఆలయాలు కలవు. అయితే కొన్ని క్షేత్రాలను స్వామి సశరీరుడుగా నడయాడినందున ఆ క్షేత్రాలకు పవిత్రత చేకూరింది. అలాంటి వాటిల్లో ఒకటిగా భాసిల్లుతున్న గాణగాపురం క్షేత్ర విశేషాలను ఈరోజు మనం తెలుసుకుందాం. గాణగాపురం కర్ణాటకలోని గుల్బర్గా జిల్లాలో కలదు. మరి ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ క్షేత్ర స్థల పురాణం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అత్రి మహర్షి భార్య అయినటువంటి మహాసాధ్వి అనసూయమ్మ యొక్క పాతివ్రత్యాన్ని పరీక్షించడానికి వచ్చిన త్రిమూర్తులను అనసూయ పసిబాలురుగా మార్చివేయగా లక్ష్మీ, సరస్వతి, పార్వతి అనసూయను ప్రార్థించి తమ పతులను తిరిగి పొందగా అప్పుడు త్రిమూర్తుల అనుగ్రహంతో అత్రి మరియు అనసూయలకు త్రిమూర్తుల అంశగా దత్తాత్రేయుడు జన్మిస్తాడు. ఆ దత్తాత్రేయుని రెండవ అవతారమే శ్రీ నరసింహ సరస్వతిగా అవతరించినట్టు కథనం కలదు. అలా అవతరించిన శ్రీ నరసింహ సరస్వతి కాశీకి వెళ్లి కృష్ణ సరస్వతి స్వామి దగ్గర సన్యాస దీక్షను చేపట్టి దేశమంతా కూడా తీర్థయాత్రలు చేస్తూ చివరకు కర్ణాటకలోని గాణగాపురం వచ్చి 23 సంవత్సరాలు అక్కడే ఉండి చివరకు తన పాదుకలను అక్కడే వదిలేసి శ్రీశైలంలోని కదలీవనంలో అవతార పరిసమాప్తి గావించడని పురాణ గాథ కలదు. అలా నరసింహస్వామి వారు గాణగాపురంలో విడిచి వెళ్లిన పాదుకలను నిర్గుణ పాదుకలు అని అంటారు. నిర్గుణం అంటే ఎలాంటి ఆకారం లేనిదని అర్థం. ఇలాంటి నిర్గుణ పాదుకలు ఒక్క గాణగాపురంలో తప్ప ప్రపంచంలో ఎక్కడా చూడలేము. ఈ పాదుకలని స్వామిగా భావించి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. గాణగాపురంలోని స్వామి పాదుకలు రాతితో తయారు చేసినవని భావిస్తారు. కానీ నిజానికి ఈ పాదుకల లోపల ఏముందో ఎవ్వరికీ తెలియదు. ఇప్పటి వరకు వాటిని పరీక్షించడానికి కూడా ఎవరూ సాహసించలేదు. అందుకు కారణం ఏంటంటే ఆ పాదుకలు ముట్టుకుంటే మెత్తగా దూది వలె ఉంటాయని, పాదుకలను స్పృశిస్తే నిజంగా మనిషి పాదాలు ముట్టుకున్న అనుభూతి చెందుతారని భక్తుల యొక్క విశ్వాసం. గాణగాపురంలో దర్శనం చేయడానికి ఒక పద్ధతి కలదు. క్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడ ప్రవహించే భీమా అమరాజ నది సంగమంలో స్నానం చేయాలి. ఇక్కడ ఒడ్డున గురుచరిత్ర పారాయణ చేసుకోవడానికి వీలుగా బల్లలు అమర్చి ఉంటారు. సంగమ స్నానం అనంతరం నరసింహస్వామి నిర్గుణ పాదుకలను స్వామిని కిటికీలో నుంచి దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత కల్లేశ్వర స్వామిగా పిలిచే పరమేశ్వరుని దర్శించుకోవాలి. గాణగాపురంలో నరసింహ సరస్వతి ఆలయ ప్రాంగణంలో పంచముఖ గణపతి, ఆంజనేయుడు, నవగ్రహాలు తదితర దేవతామూర్తులను దర్శించుకోవచ్చు. నాగ దోషాలున్నవారు కనుక మానసిక సమస్యతో ఇబ్బంది పడేవారు ఈ ఆలయంలో పూజలు జరిపించి ఒక రాత్రి నిద్రిస్తే అన్ని దోషాలు తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం. అలాగే ఏలునాటి శని, అర్ధాష్టమ శని వంటి దోషాలున్న వారు కూడా ఈ ఆలయ ప్రాంగణంలో స్వయంభూగా వెలిసినటువంటి శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకుంటే సకల శుభాలు కూడా చేకూరుతాయని విశ్వాసం.
గాణగాపురంలో ఈనాటికి నరసింహ సరస్వతి స్వామివారు ఏదో ఒక రూపంలో సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలకు భిక్షకు వస్తారని అక్కడ ప్రజలు నమ్ముతారు. అందుకే ప్రతి ఇంట్లో తమ శక్తి కొద్దీ రొట్టెలు, కిచిడి, పాయసం వంటి పదార్థాలు తయారు చేసి సిద్ధంగా ఉంచుతారు. ఈ క్షేత్రాన్ని దర్శించడానికి వెళ్ళిన భక్తులు కూడా 5 ఇళ్లలో భిక్షను స్వీకరించడం కూడా ఒక ఆనవాయితీ. భక్తుల రూపంలో స్వామి భిక్షకు వచ్చారని అక్కడ గృహస్థులు నమ్ముతారు. మరి తెలుసుకున్నారు కదా గాణగాపురం యొక్క దత్తక్షేత్ర విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం.